శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ 8 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క దినఫలిత ప్రకారము మీ జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. మీ ఆనందాన్ని కూడా వీళ్ళు దూరం చేసి మిమ్మల్ని అనేక రకాలుగా బాధ పెట్టాలని చూస్తున్నారు. ఇంతకీ వారెవరో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. చాలా ఎక్కువ కూడా. అదేవిధంగా ఈ రాశివారు ఎప్పుడు కూడా మంచి మనసున్న వాళ్ళండి. అదేవిధంగా వీరి యాటిట్యూడ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా పనులను డిలే చేయకుండా ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా కమ్యూనికేషన్ వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ రాశివారు సౌమ్యంగా మంచి మనసుతో మంచి మాట తీరుతో వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా వ్యాపారం చేయడం పైన ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారిని చూసుకుంటే కనుక ఈ రాశివారు అందరితో చాలా కలివిడిగా కలిసిపోతూ ఉంటారు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ముఖ్యంగా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎవరైనా సరే వీరిని భయపెట్టి వీరిని లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యం అని చెప్పుకోవాలి. వీరిని మంచి మనసుతో, ప్రేమతో వీరిని కనుక మనం వశం చేసుకోవచ్చు. లేదు మేము కమాండింగ్ చేస్తాము, మేము వీరిపైన ఆధిపత్యం చేయిస్తాము, వీరిని మా వశం చేసుకుంటాము, మా కింద బానిసలా చేస్తామంటే వీరు అస్సలు సహించరు. ఈ రాశి వారి యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే వీరికి ఎంత మంచి మనసు ఉంటుందో అంతే కఠినంగా కూడా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ముఖ్యంగా తమ వ్యక్తిగత ప్రతిష్టలు కూడా అధికమైన ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలు కూడా అధికంగా ప్రాముఖ్యతనిస్తారు. కానీ ఈ రాశివారు ఇతర కుల మత వర్గాలను మాత్రం అస్సలు ఎప్పుడు కూడా ద్వేషించరు. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఆర్థికపరమైన విషయాల్లో సమర్థులుగా పేరును తెచ్చుకుంటారు. ఈ రాశివారు చేసిన దాన ధర్మాలు, మంచి పనులకు, పుణ్యకర్మలకు ప్రచారం అస్సలు చెప్పుకోరండి. అంటే ఎవరికైనా వీరు సహాయం చేసి మేము ఈ సాయం ఫలానా వాళ్ళకి చేశాము, మా వల్లే వాళ్ళు డెవలప్ అయ్యారు, మా వల్ల వాళ్ళు ఇప్పుడు ఇది బతుకుతున్నారని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. వీరు 10 మందికి కూడా చెప్పుకోరు. కాకపోతే వీరికి కఠినమైన స్వభావం కలవారు. ముద్ర వీరి పైన పడుతూ ఉంటుంది. ఇక స్నేహితులు వీరికి వర్గం చేత ఎక్కువగా ఆలస్యమైనా సరే పని చేయించుకోగలుగుతారు. ఈ యొక్క రాశివారు భాగస్వాములతో కలిగేటువంటి విభేదాలు వీరి జీవితంలో మలుపు తీసుకువస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారం వల్ల వీరికి నష్టాలు కూడా సంభవిస్తాయి. ఇక ఈ రాశివారు అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అస్సలు నష్టపడరండి. సోమరితనం అంటే అయిష్టాన్ని చూపిస్తారు. కాకపోతే ఈ రాశివారు తమ కోపాన్ని అదుపులో పెట్టుకుంటే కనుక వీరి జీవితంలో ఇంకా పైకి వస్తారు. ఇక ఈ రాశి వారికి స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకే వీరి యొక్క ప్రతిష్టకు భంగం అనేది కలగదు. ఇక స్త్రీలకు సంతానము, సౌభాగ్యము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా అవన్నీ కూడా సమస్య పోతూ ఉంటాయి. ఇక ఈ రాశివారు తమ జ్యేష్ఠ సంతానం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ రాశివారి యొక్క తమ జీవితంలో వినయం, ఓర్పు, సహనము, అలాగే లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంతకు అస్సలు దరిచేరదు. ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువ మొండితనం చూపిస్తారు. వీరు చేసినటువంటి ప్రతి పని కూడా ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపట్టిన మనస్తత్వం గలవారని ఉంటారు. అంటే అనుకునేది పని సాధించే వరకు వీరు నిద్ర ఉండదన్నమాట. కాబట్టి వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండలేరు. ముఖ్యంగా ఈ రాశివారి జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక వీరి జీవితం మొత్తం కూడా వీరి యొక్క ఆశ్చర్యాన్ని ఒక మహిళ అయితే కోరుకుంటూ ఉంటారు. అటువంటి స్త్రీకి వీరు చాలా దూరంగా ఉండాలి. అంటే ఆ స్త్రీ మీ స్నేహితులు ఉండొచ్చు, మీ బంధువులో ఉండొచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు, లేదంటే మీరు చేసే ఉద్యోగ సహోద్యోగురాలుగా కూడా ఉండవచ్చు, లేదంటే మీరు చేసేటువంటి వ్యాపారంలో తోటి వ్యాపారస్తులుగా కూడా ఉండవచ్చు. అలాంటి స్త్రీతో మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆ స్త్రీ మీతో చాలా చనువుగా ఉంటారు. ఆమె మీతో చాలా ప్రేమగా మాట్లాడతారు. మీరు అనుకుంటారు ఈమె నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంది, చాలా చక్కగా మాట్లాడుతుందని. మీరైతే మీ పర్సనల్ విషయాలు, ముఖ్యంగా మీరు మీ ఇంట్లో కూడా చెప్పినటువంటి మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, మీకు వచ్చే ఆర్డర్స్ కానివ్వండి, లేదంటే మీరు రావాల్సిన డబ్బు విషయం కానివ్వండి, ఒకవేళ మీరు కనుక ఆ మహిళకు చెప్పినట్లయితే కనుక మీరైతే మీ గోతుని మీరే తవ్వుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే మీరు చెప్పేటువంటి మీ యొక్క పర్సనల్ విషయాల వల్ల ఆ మహిళ మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేయొచ్చు, లేదంటే మీకు చెడు చేసే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇటువంటి స్త్రీతో మీరైతే చాలా జాగ్రత్తగా దూరంగా ఉండండి. ఎందుకంటే మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, ఆమె అంత చాలా ఫ్రెండ్లీగా ఉందని మీరు కనుక ఆమెకు మీ పర్సనల్ విషయాలు చెప్పారంటే మాత్రము మీ గొయ్యి మీరు తవ్వుకున్నట్లు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు మాత్రము ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించండి. మీరు ఎటువంటి స్త్రీ, ఆమె ఎంత గత 10 సంవత్సరాల నుంచి మీకు పరిచయం ఉన్నా సరే ఆ స్త్రీ పరాయి స్త్రీయే. ముఖ్యంగా మీరు ఏ విషయం చెప్పాలన్నా కూడా మీ తల్లిదండ్రులతో చెప్పండి, లేదా మీ జీవిత భాగస్వామితో చెప్పండి. ఇలాంటి విషయాలు పర్సనల్ విషయాలు కానీ, బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, మీకు వచ్చే ఆదాయం కానివ్వండి, మీకు వచ్చేటువంటి ఉండేటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, లేదంటే మీకు రావాల్సిన ఇంక్రిమెంట్స్ కానివ్వండి, మీకు వచ్చే బిజినెస్ వ్యాపార లాభాలు కానివ్వండి, అవన్నీ కూడా మీ జీవిత భాగస్వామితో చెప్పండి తప్ప ఎవరు పడితే వారికి, మీ స్నేహితులు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, ఎవరితో అయితే మంచిగా మాట్లాడతారో వాళ్ళకి అస్సలు మాత్రం చెప్పకండి. ముఖ్యంగా ఒక స్త్రీ మీ మీద పగబట్టింది, ఆమె మీ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటుంది. అటువంటి స్త్రీతో ఆమె ఎవరో, ఆమె మీకు ఏ విధంగా సావాసం చేయాలనుకుంటుందో మీరు కనిపెట్టి అలాంటి వాళ్ళని దూరంగా ఉండడం అయితే మంచిది. ఒకవేళ మీకు ఆ పరిచయం ఉండి ఆమె అదే దూరంలో మీరు ఉంటారు కాబట్టి ఇంకనైనా మీరు జాగ్రత్త పడండి. మీకు వచ్చే మంచి అదృష్టం వల్ల ఎప్పుడైతే మీకు గ్రహాలు బాగా పనిచేస్తుంటాయి కాబట్టి మీకు మంచి టైం నడుస్తుంది. రేపటి రోజున మీకు మంచి శుభగడియలు ప్రారంభమయ్యి మీకు మంచి గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. కాబట్టి మీరు మాత్రము ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏ స్త్రీ అయితే మీరు మీ పర్సనల్ విషయాలు చెప్తారో ఆమె మిమ్మల్ని ముంచి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ పర్సనల్ విషయాలు మీ భార్యకు చెప్పండి, మీ తల్లిదండ్రులకు చెప్పండి, అంతే తప్ప ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకండి. ముఖ్యంగా స్త్రీలకు మాత్రము మీ పర్సనల్ విషయాలు అస్సలు చెప్పకండి. ఇక ఈ రాశివారు మరిన్ని శుభఫలాలు పొందడానికి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి. స్వామివారికి ఒక చెంబుతో నీళ్ళను అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాక మాలను సమర్పించి సింధూరాన్ని నుదుట ధరించండి. అదేవిధంగా పేదలకు మీ స్తోమత కొద్దీ దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా మీరు చేయటం వల్ల మీ జన్మ జాతకంలో ఉన్న దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయండి. రేపటి రోజున మీ సమస్యల పట్ల మీరు విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడండి. మందు ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈ రోజున ధనార్జన చేయగలరు. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికపడుతుంది. రేపటి రోజున సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. సహోద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిన అవుతుందన్నమాట. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి రేపటి రోజున సమయం దొరుకుతుంది మరియు వారి ఈ సమయాన్ని ఆనందం గడుపుతారు. మీరు మీ భాగస్వామి రేపటి రోజున ఓ అద్భుతమైన వార్తనైతే అందుకుంటారండి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు ఆరెంజ్ మరియు బంగారం కలరు. మంచి ఆరోగ్యానికి మీ జోబులో ఎప్పుడు కూడా ఎరుపు రుమాలు పెట్టుకోండి. ఆరోగ్యం బాగా సక్రమంగా ఉంటుంది. రేపటి రోజున మీరు చేసే ఏ పనైనా కూడా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా చేస్తారు. రేపటి రోజున మీకు డబ్బు విషయంగా ఆర్థిక పరంగా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.